Hello friends, welcome back my channel. Friends, Cement Corporation of India లిమిటెడ్లో పోస్టులు అయితే వచ్చాయి. సో ఆ పోస్టులు ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. So Cement Corporation of India Limited ఇందులో అయితే మనకి ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ చూస్తే C O by zero one by two thousand twenty five అని ఉంది. C O engagement of qualified and experienced professionals for the following positions on fixed term contract basis అని ఉన్నాయి. సో దీని మీద క్లిక్ చేస్తే మనకి సో అడ్వర్టైజ్మెంట్ అయితే ఇది. పోస్టులు వచ్చేసి నెంబర్ ఆఫ్ పోస్టులు నాలుగైతే ఉన్నాయి. పోస్ట్ నేమ్ వచ్చేసి ఆఫీసర్. సో ఈ వన్ లెవెల్ ఇది. డిసిప్లిన్ వచ్చేసి మార్కెటింగ్ తెలిసి ఉండాలి. ఇందులో కేటగిరీ వచ్చేసి అన్రిజర్వ్డ్కి ఒక పోస్ట్ అయితే ఉంది, ఎస్సీకి ఒకటైతే ఉంది, ఎస్టీకి ఒకటైతే ఉంది, ఓబీసీకి ఒకటి, నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. అప్పర్ ఏజ్ వచ్చేసి ముప్పై సంవత్సరాల వరకు ఇచ్చారు. ఇక పోస్టింగ్ వచ్చేసి మన తెలంగాణలో తాండూర్ సిమెంట్ ఫ్యాక్టరీ తెలంగాణలో జాబ్ అయితే ఇస్తారు. సో ఇది హైదరాబాద్కి సంబంధించింది కాబట్టి, సో తెలంగాణకు సంబంధించింది కాబట్టి ఇక్కడ మనకి పోస్టింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. So Tandur cement factory Telangana. So ఇక్కడ పోస్ట్ అయితే ఉంటుంది. పోస్ట్ వచ్చేసి ఆఫీసర్ లెవెల్లో. ఇక age as on the last date of submission of the application, cut off date వచ్చేసి ఏజ్ ఎక్స్పీరియన్స్ ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదు వరకు మనకి టైం అయితే ఇచ్చారు. So last date receiving application వచ్చేసి ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదు వరకు ఐదు గంటల లోపల మన అప్లికేషన్ అనేది వాళ్ళకి వెళ్ళాలి. ఇక్కడ ఈ ఏజ్ ఎక్స్పీరియన్స్ కట్ ఆఫ్ వచ్చేసి ఇరవై రెండు నాలుగు ఇచ్చారు. ఇక ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. Marketing either engineering full time two years M B A చేసి ఉండాలి, or equivalent with one year experience అయితే ఉండాలి, or diploma in engineering B B A with two years experience అయితే ఉండాలి. సో ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే అంటే ఎంబీఏ ఉండాలి, లేదంటే బీబీఏ ఉండాలి, లేదంటే డిప్లొమా ఇంజనీరింగ్ కూడా ఉండొచ్చు. ఇక ఎక్స్పీరియన్స్ ఇన్ మార్కెటింగ్ సేల్స్లో తెలిసి ఉండాలి. సో ఇది మెయిన్ మార్కెటింగ్ జాబే అది కాబట్టి, డిసిప్లిన్ వచ్చేసి మార్కెటింగ్ ఆఫీసర్ కాబట్టి సో అది కంపల్సరీ అడుగుతున్నారు. జనరల్ ఇన్ఫర్మేషన్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. The appointment is purely The appointment is purely on fixed term contract basis and it is not permanent in nature. This engagement will not be entitle any candidate to claim for regular permanent employment in the company. On completion of tenure, the incumbent shall stand relieved automatically. So ఇక్కడ పర్మనెంట్ చేయడానికి అయితే అవకాశం ఉండదు, ఇది టెంపరీ. సో అర్థం మీరు ఇక్కడ ఇది మేము ఇస్తున్నాము, దాన్ని బట్టి మీరు రెగ్యులర్గా క్లెయిమ్ చేయడానికి, అంటే రెగ్యులర్ పర్మనెంట్ పోస్ట్ కావాలని క్లెయిమ్ చేయడానికి మీకు ఉండదు అని అంటున్నారు. సో అలాగా మీరు ఆన్ కంప్లీషన్ ఆఫ్ టెన్యూర్ అది ఎప్పుడైనా సరే మిమ్మల్ని రిలీవ్ చేసేయచ్చు మధ్యలోంచి. సో ఇది ఇంకా అప్లై ఎవరైనా చేసుకోవచ్చు, సో మన క్వాలిఫికేషన్ బట్టి. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక లాస్ట్ డేట్ రిసీవింగ్ అప్లికేషన్ ఇచ్చారు కదా, అంటే ఇక్కడ అప్లికేషను మీరు ఆన్లైన్లో అప్లై చేసేది కాదు, ఇది వాళ్ళకి ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రీచ్ అవ్వాలి. ఇంకా మీకు వారం రోజులు టైం ఉంది. సో ఎవరైనా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ తాండూరు తెలంగాణలో కాబట్టి సిమెంట్ ఫ్యాక్టరీలో ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. సో డ్యూ డేట్ దాటితే అప్లికేషన్ అనేది తీసుకోరు. ఇక అడ్రస్ కూడా ఇచ్చారు ఇక్కడ మనకి, ఇది address, main address A G M H R Cement Corporation of India Limited, post box number three thousand three thousand sixty one, Lodhi Road, post office, New Delhi. అంటే అప్లికేషన్ వచ్చేసి వీళ్ళకి పంపించాలి, పోస్టింగ్ వచ్చేసి ఇక్కడ తెలంగాణలో ఉంటుంది. ఇక application received after due date will not be considered. So ఇది ఇచ్చారు. ఇక రూ ఇక main candidate who who he's candidate who he's having higher qualification will not claim seek any benefit of this ground for C C I at any stage. So higher qualification ఉన్నా కూడా మీకేమీ ఇక్కడ క్లెయిమ్ చేసుకోవడానికి ఎటువంటి సిసిఐ అటువంటి ఉండవు. నో కరస్పాండెన్స్, కరస్పాండెన్స్ అంటే జాబ్ ఏమైంది, ఎప్పుడు వస్తాయి, ఎటువంటి చేయడానికి అయితే లేదు. ఇక రిజర్వేషన్స్ అనేది కామన్గా S T, S C, B C age limit అనేది ఉంటుంది. ఇవి కంప్లీట్ డిలే ఇవి కంప్లీట్ డీటెయిల్స్. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే సేమ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేస్తారు, తర్వాత ఇంటర్వ్యూ పిలుస్తారు, తర్వాత ఫైనల్గా మీకు ఇంటర్వ్యూ తర్వాత డిక్లరేషన్ అనేది చేస్తారు. ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఇక employment status, only post qualification experience will be considered. Experience compulsory ఉండాలి, అది ఉంటేనే కన్సిడర్ చేస్తారు. Post qualification experience will be reckoned after the date of passing the exam. So degree మా ఇప్పుడు మనం డిగ్రీ లాస్ట్ ఇయర్లో ఉన్నాం, అప్లై చేయడానికి అయితే లేదు. లేదంటే ఒకవేళ చేసినా కూడా మీరు మార్క్ షీట్ అనేది చూపించాల్సిన అవసరం అయితే ఉంటుంది ఈ డేట్ వరకు. సో అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, జాగ్రత్తగా అప్లై చేసుకోండి. తర్వాత How to apply. So how to apply అంటే మనకి అప్లికేషన్ ఇచ్చారు, అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసి ఆ డేట్ వరకు మనం అప్లై చేసేసుకోవడమే. ఇక్కడ దాంతోపాటు ఈ అటాచ్ చేసే సెల్ఫ్ అటాచ్ చేసే కాపీస్ అనేది పెట్టాలి. Proof of age, matriculation, qualification, caste certificate, E W S certificate, experience certificate, pay scale. ఒకవేళ లాస్ట్ సాలరీ ఏం తీసుకున్నారు గవర్నమెంట్లో అయితే, పబ్లిక్లో అయితే, ఎక్కడైతే అక్కడ, ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ. So certificate of C T C, private candidates అంటే ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు సిటీసీ అనే సర్టిఫికేట్ తీసుకోవాలి, యాన్యువల్ సిటీసీ అనేది. సో ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీరు హ్యాపీగా చదువుకోవచ్చు. అలాగే ఇక్కడ అప్లికేషన్ ఫీ కూడా అయితే పెట్టారు. Unreserved O B C E W S category hundred rupees అయితే పెట్టారు. సో మిగిలిన క్యాండిడేట్స్కి అయితే అప్లికేషన్ ఫీ అయితే లేదు. సో ఇది ఇక ఇక్కడ ఇచ్చారు belong to females will be, వాళ్ళకైతే ఫీ అయితే లేదు. Application without demand draft shall be, demand draft అనేది వంద రూపాయలు డిమాండ్ డ్రాఫ్ట్ అని కంపల్సరీ పెట్టాలి, లేకపోతే రిజెక్ట్ చేస్తారు. ఈ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అలాగే ఇక రెమ్యునరేషన్ ఎంత ఇస్తారంటే దీనికి నలభై వేల రూపాయలు అయితే రెమ్యునరేషన్ ఇస్తారు. ఫర్ పోస్టింగ్ ఇన్ యూనిట్స్, యూనిట్స్లో పనిచేస్తే నలభై వేలు ఇస్తారు. అలాగే పోస్టింగ్ కార్పొరేట్ ఆఫీసు, లేకపోతే రీజనల్ ఆఫీస్, జోనల్ అంటే వాళ్ళ ఆఫీసులో ఏది చేసినా కూడా ఇచ్చే జీతం అయితే నలభై వేలు ఇస్తారు. అయితే ఇక్కడ పోస్టింగ్ యూనిట్స్లో చేస్తే to be provide as per entitlement subject to availability of quarter, quarters కూడా ఇవ్వచ్చు ఇక్కడ. దీనికైతే పదివేల రూపాయలు అకామిడేషన్ ఇస్తారు. అంటే ఇక్కడ వాళ్ళకేమో క్వార్టర్స్ ఇవ్వచ్చు, ఇక్కడ వాళ్ళకేమో అకామిడేషన్ పదివేల రూపాయలు ఎలిజిబిలిటీ ఇస్తారు. ఇక on the successful completion one year the candidate will be eligible for annual increment in tune of five percent. So one year తర్వాత ఫైవ్ పర్సెంట్ అనేది మీకు ఎలిజిబిలిటీ వస్తుంది. ఇక మెడికల్ ఫెసిలిటీస్ ఉంటాయి, లీవ్లు ఉంటాయి, ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది, టీఏ ఉంటుంది, సో మెటర్నిటీ లీవ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇక్కడ అక్కడ వన్ ఇయర్ ఇచ్చారు, తర్వాత appointment will be continue maximum four years four years అయితే ఉంటుంది. సో అది సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఇక the decision of chairman, managing director, Cement Corporation of India వాళ్ళదే డిసిషన్ ఉంటుంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే అప్లై చేసుకోండి. ఇక అప్లికేషన్ వచ్చేసి మీరు అప్లికేషన్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉంది చూడండి, click to download application form. Click చేస్తే ఇది అప్లికేషన్ ఫామ్. సో మీరు హ్యాపీగా డౌన్లోడ్ చేసుకొని ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. నేను ఈ లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆలస్యం చేయకుండా ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో సో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఇక్కడ మీకు తాండూరు తెలంగాణలోనే జాబు ఉంటుంది. సో ఇది అంటే మెయిన్ వచ్చేసి సిమెంట్ వాళ్ళది మెయిన్ హెడ్ ఆఫీస్ వచ్చేసి ఢిల్లీ, కానీ అప్లై చేసుకోవాల్సింది అక్కడ. ఇంటర్వ్యూ అన్ని జరిగేది కూడా మీకు పోస్టింగ్ వచ్చేసి తాండూరులో ఇస్తారు. మరి ఇంటర్వ్యూ అనేది మీకు అక్కడ పిలుస్తారా ఇక్కడ పిలుస్తారా అనేది తర్వాత వాళ్ళు ఇంటిమేషన్ అనేది చేస్తారు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అప్లై చేసుకోండి. ఓకే, ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఈ పోస్ట్ కోసం వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.